హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP constable aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈ యొక్క వీడియోలో AP constable సంబంధించి విశాఖపట్నం జిల్లా రూరల్కి సంబంధించి మనం ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది 2024లో ఏ విధంగా ఉంటుంది అనేది, ఈ యొక్క ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది మీకు తెలిసిన విషయమే. మనం ఒక ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నప్పుడు ఆ ఎగ్జామ్కి సంబంధించి ప్రశ్నపత్రం సిలబస్ ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా ఆ యొక్క కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుందని తెలుసుకోవడం అనేది ప్రిపరేషన్లో చాలా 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 ఇంపార్టెంట్ విషయం అని మీకు ఆల్రెడీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ యొక్క నేను చెప్పబోయే మార్కులు నా యొక్క ఎక్స్పెక్టెడ్, నా యొక్క అంచనా ప్రకారమే. కాబట్టి మీరు వీటిని ఆధారంగా చేసుకొని, వీటిని టార్గెట్ పెట్టుకొని, ఈ యొక్క స్కోర్ టార్గెట్ పెట్టుకొని ప్రిపేర్ అయినట్లయితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ముందుగా 2016 నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, అదేవిధంగా 2018 నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, అదేవిధంగా 2024లో అంటే 22 నోటిఫికేషన్లో టోటల్గా చూసినట్లయితే ముందుగా 2016 చూద్దాము. టోటల్గా పోస్టులు వచ్చేసి 171 రూరల్కి సంబంధించండి. ఓసీ అభ్యర్థులు కట్ ఆఫ్ ఎలా ఉందంటే 127 ఉంది, ఉమెన్కి అయితే 87 ఉందండి. బీసీఏకి అయితే 113 ఉంది, ఉమెన్కి అయితే 70 ఉంది. బీసీబీకి అయితే 106 ఉంది, ఉమెన్కి అయితే 70 ఉంది. బీసీడీకి అయితే 126 ఉంది, ఉమెన్కి అయితే 86 ఉంది. బీసీఈకి అయితే 77 ఉంది. ఈ యొక్క బీఎస్సీకి అయితే 94 ఉంది, ఉమెన్కి వచ్చేసి 70 ఉంది. ఎస్టీకి 90 ఉంది, 67 ఉందండి. ఇది వచ్చేసి జనరల్ మెన్స్ అభ్యర్థులకు, ఉమెన్స్ కంటే ఇది కట్ ఆఫ్ అయితే 2016లో 171 పోస్టులకు కానీ ఈ విధంగా ఉంది. మరి ఈ యొక్క 2016లో కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ అనేది చాలా చాలా ఈజీగా ఉంది ఫ్రెండ్స్. పేపర్ అనేది చాలా ఈజీగా ఉంది, అందువల్లనే కట్ ఆఫ్ అనేది కొంచెం ఎక్కువగా వెళ్ళడం జరిగిందండి. ఓకేనండి, కట్ ఆఫ్ అనేది కొంచెం ఎక్కువగా వెళ్ళడం జరిగింది. మరి 2018లో చూసుకుంటే 70 పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ 170, ఈ విధంగా ఇక్కడ 170 పోస్టులు మాత్రమే ఉంది. అదేవిధంగా ఇందులో ఇంకోటి ఏంటంటే 2018లో చాలా చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి, 2700 అట్లా తక్కువ పోస్టులు అయితే ఉండడం జరిగింది, మీకు తెలిసిన విషయమే. కాబట్టి అప్పుడు ఎలా ఉంటుంది, కట్ ఆఫ్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. పేపర్ ఎంత కఠినంగా ఉన్నా పోస్టుల సంఖ్య బట్టి చూసుకున్నట్లయితే మనకు తగ్గే అవకాశము, సారీ పెరిగే అవకాశం ఉంటుంది. మరి ఇందులో 70 పోస్టులు కానీ కొన్ని కేటగిరీలు అంటే ఆ యొక్క నోటిఫికేషన్ మరి వేకెన్సీస్ బట్టా లేదా ఓపెన్లో కొట్టారా అనేది మనకైతే క్లియర్గా మనకు ఇక్కడ కట్ ఆఫ్ వివరాలు అనేది చూసినట్లయితే ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఓసీ అభ్యర్థులకు 135, ఉమెన్కి అయితే 127, బీసీబీకి అయితే 125, బీసీసీకి అయితే 96, బీసీఈకి అయితే 90, ఉమెన్కి అయితే 76, మరి ఎస్సీకి అయితే 123, ఉమెన్కి అయితే 119, ఎస్టీకి అయితే 115. మరి మిగతా అభ్యర్థులు మరి ఎక్కడ సెలెక్ట్ అయ్యారు? ఉమెన్స్ అభ్యర్థి ఇక్కడ లేదు కదా, బీసీఏ లేదు కదా, బీసీడీ లేదు కదా అంటే ఒకటి ఫ్రెండ్స్, మనము ఇక్కడ మనకు విశాఖపట్నం జిల్లాలో రూరల్ ఉంటుంది, సిటీ ఉంటుంది. ఒకవేళ రూరల్లో పోస్టులు తక్కువ ఉండి ఒకరు సెలెక్ట్ కాకపోయినా సిటీలో మనకు సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగని ఇక్కడ లేదు కదా అని చెప్పి మాకు కేటగిరీకి లేవా అని మీరు అనుకోవద్దు. ఓకే ఫ్రెండ్స్, క్లియర్ కదా. ఇప్పుడు 2024లో చూసుకున్నట్లయితే రూరల్కి సంబంధించి విశాఖపట్నం 159 పోస్టులు ఉన్నాయి. మరి కట్ ఆఫ్ ఎలా ఉందో ఒకసారి చూద్దామా? ఈ విధంగా నేను చెప్పబోయేది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఈ యొక్క కట్ ఆఫ్ను మీరు అంచనా వేసుకుని టార్గెట్ చేసుకుని ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు ఖచ్చితంగా. ఓకేనండి. ఓసీ అభ్యర్థులకు చూసుకున్నట్లయితే 126 ఉంటుందండి, 128 ఈ మధ్యలో ఉంటే సేఫ్ స్కోర్ అండి. ఉమెన్కి అయితే 86 నుండి 88 ఉంటుందండి. అదేవిధంగా బీసీఏ అభ్యర్థులకైతే 115 నుండి 116 ఉండాలి. ఉమెన్స్కి అయితే 72 నుండి 74 ఉండాలి. బీసీబీ అభ్యర్థులకు 107 నుండి 109 ఉండాలి. ఉమెన్స్కి అయితే 70 నుండి 72 ఉండాలి. బీసీసీ అభ్యర్థులకైతే 94 నుండి 96 ఉండాలి. బీసీడీ అభ్యర్థులకైతే 124 నుండి 126 ఉండాలి. ఉమెన్స్కి అయితే 86 నుండి 88 ఉండాలండి. అదే బీసీఈ అభ్యర్థులకు 78 నుండి 80 ఉంటే సరిపోతుంది. అదేవిధంగా ఎస్సీ అభ్యర్థులకు 97 నుండి 99 ఉండాలి. ఉమెన్స్కి అయితే 70 నుండి 72 ఉండాలి. ఎస్టీ అభ్యర్థులకి అయితే 92 నుండి 94 ఉండాలి. ఉమెన్స్కి అయితే 68 నుండి 70 ఉండాలి. ఇది ఫ్రెండ్స్ 159 పోస్టులకు గాను 22 నోటిఫికేషన్లో 24లో ఉండే cut off, expected cut off అనేది ఈ విధంగా ఉంటుంది. మరి చాలామంది అభ్యర్థులు అనుకుంటారు, మరి ఈడబ్ల్యూఎస్ యొక్క కట్ ఆఫ్ అనేది అది కూడా చెప్పండి బ్రదర్ అని చాలామంది అంటున్నారు. ఫ్రెండ్స్, మనకు ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్కు మనం ఒకటే చెప్తున్నాను, మీరు రెండు కేటగిరీల ఆధారంగా మీరు ప్రిపేర్ కావచ్చు. ఎలా అంటే ఓసీ ఒకటి, బీసీడీ ఒకటి, ఈ రెండు కేటగిరీలకు సంబంధించి మీరు మీ యొక్క అంచనా, ఇది యొక్క రెండు కేటగిరీలకు సంబంధించి ఆధారంగా ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్ అనేది అంచనా వేయచ్చు. అది ఎలాగంటే ఎగ్జాక్ట్లీగా ఎక్కడైనా చూడండి, ఈడబ్ల్యూఎస్ యొక్క కట్ ఆఫ్కు ఓసీ బీసీడీ అభ్యర్థులకు ఎక్కడైనా 1-2 మార్కులు తేడా ఉంటుంది. ఓకేనండి. అదే ఈడబ్ల్యూఎస్కి అయితే మినిమము నాకు తెలిసినంత వరకు అయితే 5 నుండి 10, 5 నుండి 8 మార్కులు డిఫరెంట్ ఉంటుందండి. ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 5 నుండి 8 మార్కులు డిఫరెంట్. అంటే మనం ఇక్కడ 115 నుండి 118 ఈ మధ్య మనము స్కోర్ తెచ్చుకున్నట్లయితే 100%గా మీరు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. మరీ ఇంత ఎక్కువ ఎప్పుడైనా సరే మనం ఒక 2-3 మార్కులు ఎక్కువ ఉండాలి తప్ప మనకు తగ్గే అవకాశం ఉండకూడదు. ఈ యొక్క విషయం అనేది ప్రతి అభ్యర్థి కూడా గమనించాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ నేనైతే ఈ వీడియోలో 159 పోస్టులు కానీ 2024 విశాఖపట్నం రూరల్ సంబంధించి కట్ ఆఫ్ అయితే ఈ విధంగా ఉంటుందని నా యొక్క ఎక్స్పెక్టెడ్ అంచనా అనేది వేయడం జరిగింది. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి విజయవాడ సిటీకి సంబంధించి, సారీ విశాఖపట్నం సిటీకి సంబంధించి నెక్స్ట్ వీడియో చేస్తాను friends. Thank you so much.